నమస్తే, STV news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పట్టణ పరిధిలో బతుకమ్మ పండుగను ఆదివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. పెద్ద చెరువు సమీపంలో సాయిబాబా గుడి ఆవరణలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలు అంబరానంటాయి. తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించేలా అమీన్పూర్ ప్రాంతం మొత్తం పూలమాలలతో, రంగురంగుల అలంకరణలతో సందడిమయమైంది. జబర్దస్త్ హాస్యనటి కొమరక్క వినోదభరిత ప్రదర్శనతో ప్రేక్షకులను అలరించగా, సంగీత విభావరి జడల రమేష్, కాజీపల్లి భరత్, ప్రముఖ గాయని అఖిల సమిష్టిగా అందించిన పాటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సాంప్రదాయ సప్తపదులు, తెలంగాణ జానపద గీతాలు, బతుకమ్మ గీతాలతో వేదిక ఊగిపోయింది. చిన్నారుల నుండి పెద్దల వరకు అందరూ తాళం వేసి ఉత్సాహంగా పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా బతుకమ్మ పోటీలు నిర్వహించారు. మహిళలు శ్రద్ధతో పూలతో రంగురంగుల బతుకమ్మలను పేర్చి ఆకట్టుకోగా, ప్రత్యేక న్యాయ నిర్ణేతలు పరిశీలించి మొదటి నుంచి ఐదో స్థానం వరకు అందజేశారు. బహుమతుల పంపిణీ వేడుకల్లో మహిళలు ఆనంద హర్షాలు వ్యక్తం చేశారు. అయితే సందర్భంగా కాటా సునీత రాజేష్ గౌడ్ మాట్లాడుతూ, ఇక తెలంగాణ సాంప్రదాయాన్ని కాపాడుతూ ప్రతి ఏడాది బతుకమ్మ వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకోవడం గర్వకారణం. బతుకమ్మ పండుగ ప్రపంచ వ్యాప్తంగా తెలంగాణ స్త్రీ శక్తి ఆచార సాంప్రదాయాల ప్రతీకగా నిలుస్తోందని పేర్కొన్నారు.
అమ్మ, తెలుగు ప్రజలందరికీ నమస్తే. ఈరోజు అమీన్పూర్లో బతుకమ్మ సంబరాలు మామూలుగా లేదు, రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆటలు, పాటలు, నవ్వుడు, అందరూ అమీన్పూర్లో ఆడపడుచులు అందరూ ఇక్కడ ఇంతమంది గ్యాదర్ అయ్యి ఇంత బాగా ఆడతారు అని నిజంగా నేనైతే అక్క సునీత అక్క చెప్పినప్పుడు ఏడ కొద్ది మంది వస్తారో అనుకున్నా, ఇంత పబ్లిక్ వచ్చి ఇంత సంబరంగా ఆడతారు అనుకోలే. మీ అమీన్పూర్ ప్రజలందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే మీ సెలబ్రేషన్లో నేను పార్టిసిపేట్ చేసినందుకు. ముఖ్యంగా ఇది రెండోసారి నేను ఇక్కడ రావడము. మా రాజేష్ అన్న, సునీత అక్క వాళ్ళు ఒక్కటే మాట అన్నారు, అక్క మా వెనక ముందు ఎవ్వరూ లేరు, ప్రజల కోసం మేము నడవాలనుకుంటున్నాము, మాకు ప్రజలు ఉన్నారు, వాళ్ళ ముందు మేము ఉన్నాము, మా వెనక అప్పుడప్పుడు నువ్వు వచ్చిపోతుండక్క, మాకు సంతోషం అన్నారు. నిజంగా మీకు ఎవరున్నా లేకున్నా ప్రజలు మీ ఎంటున్నాడు, భగవంతుడు ఉన్నంతసేపు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఆ విషయంలో మీరు అదృష్టవంతులు అన్న. ఎందుకంటే ఇంత జనం మామూలుగా రారు, ప్రేమ లేనిది రారు. లేకుంటే నిజంగా మీ మీద ప్రేమ లేకుంటే ఇంతమంది అయితే రారు. జరంత జనం ఉన్నారు. ఇక్కడికి రావడం నిజంగా నాకు సంతోషంగా అనిపిస్తుంది. మా తల్లి అది ఆసిని, ఇలా బంగారు కూతురు, ఇలా ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి మెయిన్ రీజన్ మా ఆసిని. నిజంగా బంగారు బతుకమ్మ నిండుగా పేర్చుకొని గౌరమ్మ లెక్క ఉంది. ఈ అల్లా మీకు అందరికీ తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి బతుకమ్మ శుభాకాంక్షలు. అమీన్పూర్ ప్రజలు ఎప్పుడు సునీతక్కకి, మన రాజేష్ గౌడ్ అన్నకి ఎప్పుడు ఎన్నంటూ ఉండి ముందుండి నడిపించాలని కోరుకుంటున్నా. Thank you, thank you so much.
మనము ముందుగా అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు.
ఈరోజు అమీన్పూర్ అంతా ఎంత కలకలలాడుతుందంటే అసలు నిజంగా ఇది బతుకమ్మ అనేది అమీన్పూర్లోనే జరుగుతుందా లేకపోతే చుట్టుప్రక్కల కూడా జరుగుతుందా అనే విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఒక్క పిలుపు మేరకు ఇంత వేల మంది జనాలు ఇక్కడికి వచ్చారంటే నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెప్తున్నాను నేను. ఈ అమీన్పూర్ గడ్డ మీద అంటే ఇది మేమేం కొత్తగా రాజకీయాలు రాలేదు, 90 ఏళ్ళ చరిత్ర ఉంది. దర్శన్ గౌడ్ ఫ్యామిలీ, లింగమయ్య గౌడ్ ఫ్యామిలీ ఇక్కడ పుట్టి పెరిగి 90 ఏళ్ళ రాజకీయ జీవితం అనేది ఇక్కడ ఉంది. కానీ మేము 3 సంవత్సరాల క్రితం రాజకీయంలోకి వచ్చాము. కానీ ఈ రోజు కాటా సునీత రాజేష్ గౌడ్ అంటే మొత్తం పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ అంటే కూడా గుర్తుపడుతున్న రేంజ్కి మేము ఎదిగాము. దానికి కారణం మీరందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి దండం పెడుతున్నా నేను. ఇలాంటి సపోర్టు ముందు ముందు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎంత గ్రాండ్గా జరిగాయంటే చిన్న పెద్ద ముసలి వాళ్ళు ఏది అంతా మర్చిపోయారు. ఏజ్ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఎంత చిందులు వేశారంటే ఆ దుర్గామాతని అమీన్పూర్కి ప్రత్యక్షం అవుతుంది అన్న విధంగా ఇక్కడ చూపించారు. దీనికి ఖచ్చితంగా నేను పేరు పేరున మరొకసారి దండం పెడుతున్నాను మీ అందరికీ. అట్లాగే రాజకీయాల్లో మేము ముందుకు ఎదగాలంటే మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీకు ఆల్రెడీ తెలుసు, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఈ ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేస్తుందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మేము ఒక లక్ష్యంతో రాజకీయాలకు రావడం జరిగింది. ఎటువంటి సపోర్ట్ లేకుండా, అంటే మా జనరేషన్స్, మా ఫ్యూచర్ బ్యాక్స్, మా యాన్సిస్టర్స్ వీళ్ళందరూ ఉన్నారు మాకు. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితిలో ఏ లీడర్ చేపట్టుకొని నడవట్లేదు. సింగిల్ హ్యాండెడ్గా అన్నా నేను కష్టపడుతున్నాము. ఆ కష్టం వెనకాల నా కూతురు కూడా ఉంది. నేను ఇవాళ చాలా గర్వంగా చెప్పుకుంటాను, ఎందుకంటే మగపిల్లాడు ఉన్నాడు కూడా, నాకు నా కొడుకున్నాడు, కానీ విదేశాల్లో చదువుకుంటున్నాడు. ఆయన డిఫరెంట్ స్ట్రీము, మాది డిఫరెంట్ స్ట్రీమ్. నా వెనకాల ఉండి రాత్రి పగలు కష్టపడి మేము ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా దాని గ్రాండ్ సక్సెస్ అయ్యడానికి కారణం మాత్రం గర్వంగా చెప్పుకుంటా. ఒక ఆడపిల్ల అయ్యుండి కూడా, లాయర్ చదువుకుంటూ కూడా మా ఆపోజిట్ పార్టీ వాడు ఎన్నో ప్రయత్నం చేస్తున్నారు ప్రోగ్రామ్ అన్సక్సెస్ చేయడానికి. చాలా ఆల్మోస్ట్ 2 రోజుల నుంచి మేము ఒక అడుగేస్తే వెనక్కి లాగడానికి 2 అడుగులు వేస్తున్నాడు. కానీ తల్లి కూతురుగా అన్న సపోర్ట్ తోటి కూడా మేము నిద్ర పట్టకుండా రాత్రి 1 గంటకి 2 గంటలకు కూడా వీళ్ళు ఇలా చేస్తే మనం ఏం చేయాలి నెక్స్ట్ అనేది ప్రతి ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి ఇలాగే చేస్తున్నాము. మేము ఎంత కష్టపడ్డా ఇంతమంది జన సముద్రం లేకపోతే మేము జీరో. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అవడానికి hats off to all Ameenpur ladies. Thank you very much.